Mahalakshmi పథకం కింద తెలంగాణలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీంతో ఆటో వ్యవస్థ కుదేలైందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన అంటూ ప్రభుత్వం ఏర్పడిన వారానికే ఆటో డ్రైవర్లు నిరసనకు దిగారు. టికెట్ ధరలు తగ్గించాలి, కానీ ఇలా ఫ్రీ టికెట్ ఇస్తే మహిళలు ఆటోలు ఎక్కరనేది వారి వాదన. అయితే కొంతమంది ప్రజలు మాత్రం మహాలక్ష్మి పథకాన్ని ఆదరిస్తున్నారు, సమర్థిస్తున్నారు. ఆటో డ్రైవర్లు ఇప్పటిదాకా దోచుకున్నారని, ఎప్పటికైనా సరైన రేట్లు చెప్తే ప్రతి ఒక్కరూ కూడా మళ్లీ ఆటోలు ఎక్కుతారని కొంతమంది ప్రజలు వాపోతున్నారు. మరి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల నిరసనని పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి.
మూడు గీరల బండి నడుపుతూ ఓ డ్రైవరన్నా, ముప్పు తిప్పలు పడుతూ ఉన్నవా ఆటో డ్రైవరన్నా.